నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ లక్కరాజు నిర్మల గారు ఉన్నారు. మరి మేడంతో మాట్లాడి అసలు ఇప్పటి వరకు కూడా మనకి బ్రహ్మముహూర్తం చెప్తారు. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి, దేన్ని బ్రహ్మముహూర్తంగా మనం పరిగణలోకి తీసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆవిడతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్తే
మ్యామ్. యాక్చువల్గా బ్రహ్మముహూర్తం అని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దాంతోపాటుగా మనకి ఎప్పుడు కూడా కనిపిస్తూనే ఉంటుంది, శాస్త్ర గ్రంథాల్లో కూడా మనకి చెప్పబడింది అని చెప్తూ ఉంటారు. అయితే అసలు బ్రహ్మముహూర్తంలోనే కష్టము నష్టము మనం అన్ని పనులు కూడా చేసుకోవాలి అని అంటారు. అసలు బ్రహ్మముహూర్తం ఇదే అని పర్టికులర్గా చెప్పేవి ఏమైనా ఉన్నాయంటారా?
ఎస్, నేను విశ్వ నియమాల మీద రీసెర్చ్ చేశాను కాబట్టి ఈ విశ్వ నియమాలలో ఏముంటుందంటే ముఖ్యంగా మన శరీరంలో పంచభూతాలు ఉంటాయి, ఈ విశ్వంలో పంచభూతాలు ఉంటాయి. ఈ విశ్వం మొత్తం ఒక ఎనర్జీతో ఉంటుంది, మన బాడీ ఒక ఎనర్జీతో ఉంటుంది. దాన్నే మన పూర్వీకులు ఆత్మ అన్నారు, ఆయనను పరమాత్మ అన్నారు. అది అఖండము అన్నారు, ఇది ఖండము అంటే ఒక పాయింట్ అని అర్థం. ఆ పాయింట్ అనే చిప్పు ఇక్కడ ఇక్కడ మనం బొట్టు పెట్టుకునే ప్లేస్లో ఉంది. దాన్ని ఏమంటారంటే మీ సెల్ ఫోన్లో ఆ రోజు ఆత్మ అని అన్నారు, చిత్రగుప్తుడు ఉంటాడు, ఏవో రికార్డు చేస్తాడని చెప్పారు. అంటే అప్పుడు ఆ కాలంలో సంస్కృతమే ఉంది కాబట్టి సంస్కృతంలో టర్మ్. ఇప్పుడు వైఫై, E5, net, internet, desk, మీ కంప్యూటర్కి ఎన్నో పేర్లు పెడుతున్నారు ఈనాటి కాలమానని పరిస్థితి. ఆనాడు వేల సంవత్సరాల్లో సంస్కృతమే ఉంది కాబట్టి సంస్కృతం టర్మినాలజీలో ఆత్మ, పరమాత్మ, చిత్రగుప్తుడు, నాడులు అని అన్నారనమాట. మూలాధారము, స్వాదిష్టము, మణిపూరకం అని ఇలా చెబుతూ వచ్చారు. అంటే మనలో ఎనర్జీ పాయింట్స్ ఇచ్చారు, విశ్వంలో కూడా ఉన్నాయి. ఆ ఎనర్జీ పాయింట్స్లో మూలాధారము భూమి, నీరు, అగ్ని బొడ్డు దగ్గర, ఇక్కడ అనాహత చక్రము గాలి, ఇక్కడ విశుద్ధి ఆత్మ, ఇక్కడ విశుద్ధి గురువు, ఇక్కడ ఆకాశం అన్నమాట. ఇది ఇక్కడ ఏముంది, ఆత్మ ఉంది, ఇది పరమాత్మతో లింక్ అయి ఉంటుంది, ఇది ఓపెన్ ఉంటుంది. అంటే మనలో కొన్ని ఎనర్జీ పాయింట్లు బయట ఉండేది చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే ఒక చిప్పు ఇక్కడ బొట్టు పెట్టుకునే ప్లేస్లో ఉందని దాని అర్థం అనమాట. మన ఆత్మ అంటే ఎనర్జీ పాయింట్ ఉంది. అది ఎనర్జీ ఏం చేస్తుంది? మీరు సెల్ ఫోన్ మార్చామనుకో నాన్న, మీరు ఇప్పుడు ఏమంటారు, 30% పాతవి ఉంటాయి మేడం అంటారు, 30% చిప్పులో ఉంటాయి అంటారు.
అవును,
అట్లా పూర్వజన్మ సంస్కారాలు పూర్వజన్మవి ఈ చిప్పులో ఉంటాయి నాన్న, ఎనర్జీ పాయింట్లో ఉంటాయి. 30% మీరు ఏ కుటుంబంలో పుట్టారో, అంటే ఐఏఎస్ కుటుంబమా, టీచర్ల, వ్యవసాయ రంగమా, వ్యాపార రంగమా, మలేషియాలో ఉండే ఇంగ్లీష్ వాళ్ళల్లో పుట్టారా, సిక్కు ఫ్యామిలీలో పుట్టారా, అలా ఏవేవో ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి కదా. ముస్లిం ఫ్యామిలీసా, క్రిస్టియన్ ఫ్యామిలీసా, అధికారుల, టీచర్ల, ఒక్కొక్కటి ఓ వంశ పారంపర్యంగా వచ్చినటువంటి ఆ జీన్స్ ఒక 30% వస్తాయి. ఏం రా తాతయ్యలాగా నవ్వుతున్నావు, ఇది అమ్మమ్మలాగానే చేస్తుంది అంటాం మనం. అంటే ఒక 30% ఆ చిప్పులో వస్తాయి. ఇంకో 30% ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు పెరిగినటువంటి ఎన్విరాన్మెంట్. అంటే ఒక పల్లెలో పెరిగావా, సిటీలో పెరిగావా, యుఎస్లో పెరిగావా, మలేషియా పెరిగావా, సింగపూర్లో పెరిగావా, కర్ణాటక తమిళల్లో పెరిగావా, లేదు హిందీ వాళ్ళు ఉండే ప్రదేశాల్లో పెరిగావా, పుట్టి పెరిగినటువంటి వాతావరణము ఒక 30%. అంటే వాళ్ళకు ఒక దేవుడు ఉంటాడు, వాళ్ళకు ఒక ఆచార వ్యవహారం ఉంటుంది, యాస, భాష, మాట అన్నిట్లో డిఫరెన్స్ ఉంటుంది, వాళ్ళు చదువుకున్నటువంటి ఫ్రెండ్స్ ఉంటారు. ఇలా 30% వాళ్ళు పెరిగిన ఎన్విరాన్మెంట్లో ఏర్పడినటువంటి చిప్పు. 30% నీ సంస్కారం వచ్చింది ఆ చిప్పులో, సెల్ ఫోన్లో, ఈ ఆజ్ఞాచక్రంలో. తర్వాత 30% మీ జీన్స్ వచ్చినాయి, 30% నువ్వు పెరిగిన ఎన్విరాన్మెంట్ వచ్చింది. ఈ చిప్పు నీవు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? దాన్నే పూర్వీకులు చిత్రగుప్తుడు అని పేరు పెట్టారు. ఆ కాలంలో సంస్కృతం కాబట్టి చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే ఒక చిన్న చిప్.
దీనికి ఎంత లాజిక్ ఉందంటారా?
చిత్రంగా గుప్తంగా రికార్డ్ చేసే చిన్న చిప్. ఆ చిప్ని ఇవాళ మనం ఆత్మ అంటున్నాం, బయట ఉండేది పరమాత్మ. ఈ ఆత్మకి, ఈ మనస్సుకి, ఈ శరీరానికి మూడు అక్కడక్కడ కుట్లేశారు. పరుపుకేసి కుట్లేసి పరుపు పెద్దది కుట్టినప్పుడు అక్కడక్కడ కాంటాలు వేసి పెడతారు కదా, అట్లా మన నాడులకు, మన చక్రాలకు, వాళ్ళు చక్రాలన్నారే పాజిటివ్ ఎనర్జీ పాయింట్స్. వాళ్ళు ఆ రోజు మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము అంటే ఆ దాంట్లో ముళ్ళు వేసి ఉంచారు. ఆ ముడులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆజ్ఞాచక్రము, మనస్సు, ఈ శరీరం మూడుటికి లింక్. ఎప్పుడైతే మనం ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవుతాయో అవన్నీ క్లోజ్ అయి ఉంటాయి, ముడి వేసే ఉంటాయి. ఆ ముడి విప్పాలి అని అంటే మన ఎనర్జీ లెవెల్స్ ఈ విశ్వంలో ఉండే పంచభూతాలకి లింక్.
ఓకే.
ఆ లింకుని ఏర్పడటానికి ఆలోచన విధానాన్ని మనకిచ్చారు. ఆ ఆలోచన అంటే భగవద్గీతలో కూడా మనకు ఒకటే చెప్తాడు ఆయన, నీ తలరాత నువ్వే రాసుకుంటావయ్యా, నీ తలరాత ఎవరు రాయలేదు, నీ ఆలోచన లేని భగవద్గీతలో మనకు చెప్పాడు. దానిలో అంతర్యం ఇదే. బ్రహ్మీ ముహూర్తము, బ్రహ్మ వచ్చి నీ తలరాత రాస్తాడని వెనకట్టుకన్నారు. కాదే బాబు, బ్రహ్మీ ముహూర్తం అంటే 3 గంటల నుంచి సూర్యోదయం కలిగే టయాన్ని బ్రహ్మీ ముహూర్తం 4:30 5 అన్నారు. ఒక్కొక్కళ్ళ లెక్క బట్టి ఉంది, అది వాళ్ళ వాళ్ళ నమ్మకాలను విశ్వాసాలను బట్టి ఉంటుంది. కొందరు 2:30 అంటారు, 3:30 అంటారు, 4 అంటారు, 5 అంటారు, 6 అంటారు. అదే వాళ్ళు పెరిగినటువంటి వాతావరణము, వాళ్ళ నమ్మకాలు, విశ్వాసాలు. ఈ టీవీ చూస్తున్నటువంటి దాంట్లో ఎంతోమంది విఘ్నులకు ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి అదే బ్రహ్మ ముహూర్తం అని తెలుసు. నీలాంటి అమ్మాయికి 5 నుంచి 6 బ్రహ్మ ముహూర్తం అని తెలుసు. ఇంకో అబ్బాయికి తను ఎప్పుడు నిద్ర లేస్తే అదే బ్రహ్మ ముహూర్తం.
కానీ అందరికీ వర్తించే బ్రహ్మ ముహూర్తం ఏది మేడం?
ఎస్, అదే చెప్పాను కదా, సూర్యోదయానికి ముందుండేదే బ్రహ్మ ముహూర్తం.
ఓకే.
సూర్యోదయానికి ముందుండేదే కరెక్ట్ బ్రహ్మ ముహూర్తం. ఆ టైం కూడా మీ ఇష్టం, మీరు సెట్ చేసుకోండి. ఒకళ్ళు రాత్రి 4 గంటల దాకా ఉద్యోగం చేసి వస్తాడు, వాడు 6 గంటలకు లేస్తాడు, 8 గంటలకు లేస్తాడు. ఆ డీప్ స్లీప్ నుంచి లేవగానే ఫస్ట్ థాట్, ఆక్సిజన్ లెవెల్స్ మనకు బాగా ఎక్కువ ఉంటే ఆ ఫస్ట్ థాట్ ఏదైతే ఆలోచించుకుంటారో దానివల్ల కూడా మనకు ఎనర్జీ చేసుకోవచ్చు. ఏమ్మా, డీప్ స్లీప్ పోయినాక మెలకుతో వచ్చే టయాన్ని అది బ్రహ్మ ముహూర్తంలో అంటే బ్రహ్మరాయుడు మన రాత, బ్రహ్మ ముహూర్తంలో రాసుకున్నది బ్రహ్మ ముహూర్తము అని పేరు పెట్టారు.
ఓకే.
ఆ మంచి టైంలో రాసి థాట్ ఏదైతే ఉందో బ్రహ్మరాత అంటే ఇదే. అంటే మన రాతను మనమే రాసుకొని పుట్టాము, మన రాతను ఎవ్వరూ రాయలేదు. మన కర్మ భార్యది భర్తకు కానీ, తల్లిదండ్రులే పిల్లలకు కానీ, ఎవరిది ఎవరిది వాళ్ళకే ఉంటుంది. ఇక్కడ ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. ఈ 30% పూర్వీకుల నుంచి వచ్చింది కదా, అది పితృదోషాలు, తండ్రి దోషాలు, ఏవో దోషాలు ఉన్నాయి దానికి. కాబట్టి ఇవి జీన్స్లో వచ్చినటువంటివి వాళ్ళు అనుభవించాలి, వాళ్ళే వాళ్ళే అనుభవించాలి. తర్వాత ఈ ఎన్విరాన్మెంట్లో ఏర్పరచుకున్న భావాల చేతనే మన జీవితం ఏర్పడుతుంది. బ్రహ్మముహూర్తంలో లేవు అంటే అందరూ బ్రహ్మముహూర్తంలో కూడా లేస్తారు. కానీ ఈ విశ్వనియమాల సిద్ధాంతాన్ని బట్టి నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను చెప్తున్నది ఏంటంటే, ఫస్ట్ థాట్ నిద్రపోయి లేచిన తర్వాత ఫస్ట్ థాట్ ఏదైతే ఉందో మనలో ఉండేవి ఈ ఎనర్జీ పాయింట్ను యాక్టివేట్ చేసుకోవాలి కదా.
ఓకే.
విశ్వంలో ఉండే ఎనర్జీ లెవెల్స్కి, ఎనర్జీకి మన ఎనర్జీకి లైన్ కుదిరితేనే. ఇప్పుడు సెల్ ఫోన్కు చిప్పు పెడుతున్నావురా నాన్న, సెల్ ఫోన్కు చిప్పు పెడుతూ నువ్వేమంటున్నావు, ఇది పిన్ అంటున్నావు, ఇది చిన్నది కొంచెం పెద్దది కావాలి. ఎలక్ట్రిసిటీ మాత్రం ఒకటే పెద్ద ప్లగ్ పెట్టావు, కానీ చిప్పులకు ఉండే పిన్నులు మాత్రం వేరు. సన్న పిన్ ఒకటి ఉంది, కొంచెం వెడల్పు ఉంది, ఇంకా వెడల్పు ఉంది, ల్యాప్టాప్కు వేరే తీరుంది.
అవును.
అట్లా కొంతమంది సిక్కులు ఉండొచ్చు, కొంతమంది ముస్లింలు ఉండొచ్చు, కొంతమంది క్రిస్టియన్స్ ఉండొచ్చు. ఆ చిప్ ఏదో మనకు తెలియదు. సెల్ ఫోన్ మాత్రం ఇది ఒకటే, ఇది సెల్ ఫోన్. దీనికి చిప్పు ఏది ఉందో మీ మీ కులాలు, మీ మీ నమ్మకాలు, మీరు ఏర్పరచుకున్న భావాలు, ఆ చిప్పు దీనికి ఈ విశ్వంలో ఉండే పెద్ద ప్లగ్ నుంచి చిన్న ప్లగ్కి అటాచ్మెంట్ కలిగించాం, ఎనర్జీ చేసాం. ఆ ఎనర్జీ పాయింట్ ఇది ఛార్జ్ కావాలన్నప్పుడు మొట్టమొదటి ఆలోచన, నేను చాలా శక్తివంతంగా ఉన్నాను, శక్తివంతమైన ఈ పాజిటివ్ ఎనర్జీని నేను స్వీకరిస్తున్నాను, నేను తప్పనిసరిగా చక్కగా పాజిటివ్ ఎనర్జీని నేను స్వీకరించగలను, ఈరోజు కార్యక్రమాలన్నింటినీ చక్కగా చేయగలను, అందరితో నాకు అనుబంధం బాగా ఉంది, అందరితో కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉన్నాను, సక్సెస్ఫుల్ లైఫ్, సక్సెస్ఫుల్ లైఫ్ అని ఆ రోజు తనకి ఏమేం కోరికలు కావాలో ఆ కోరికలు కోరుకొని కాస్త రిలాక్స్ అయ్యి ఆ పడుకున్న బెడ్కి ఆ భూమికి దండం పెట్టి లేస్తే ఆ రోజు సక్సెస్ఫుల్ రిజల్ట్.
నిజంగా మేము చాలా చక్కగా వివరించారు. సీరియస్గా ప్రతి ఒక్కరూ చెప్పే విధానంతో పోలిస్తే మీరు చెప్పేది విధానం కొంచెం డిఫరెంట్ ఉన్నా కూడా ప్రజెంట్ ఇప్పుడు మనం ఏదైతే లైఫ్ని మనం లీడ్ చేస్తున్నామో దానికి దగ్గరగా అనుగుణంగా ఉంది. సో మీరు చెప్పే ఫార్ములా అనేది ఉపయోగించడం ద్వారా ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తామని అర్థమవుతుంది.
ప్రతి వాళ్ళు లాభం పొందొచ్చు.
Thank you ma'am, thank you so much ఇంత చక్కటి అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు.
ఓకే.